హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ saleem, ankuramtv స్వాగతం. ఇప్పుడు ఉద్యోగ ప్రకటనలు లేని కారణంగా చాలా గ్యాప్ వస్తున్న ఈ సందర్భంలో మనం కొన్ని ప్రత్యేక పనులు అప్పుడప్పుడైనా సరే చేయాల్సిన అవసరం ఉంది. అలాంటి పనులు కొన్ని ఏవైతే ఉన్నాయో వాటి గురించి నేను ఈ వీడియోలో చెప్తాను. దానివల్ల అవి అంటే మనం చేసే పని ఏదైతుందో అది మనల్ని చాలా ఆలోచింపజేస్తుంది. మనల్ని ఏం చేయాలో అటువైపు ఎప్పుడూ మోటివ్ చేస్తూ ఉంటుంది. మనం గతంలో చేసిన పొరపాట్లను ఎత్తి చూపిస్తుంది. సో అలాంటి విషయాల్లో ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు పక్క తెలుగు రాష్ట్రం అయినటువంటి ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి ఫలితాలు రావడం జరిగింది. ఆ డిఎస్సి ఫలితాల్లో కూడా మనం గమనించినట్లయితే మన రాష్ట్రం నుంచి కూడా, telangana రాష్ట్రం నుంచి కూడా అక్కడికి వెళ్ళి డిఎస్సి రాసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే అక్కడ చదువుకొని telangana లో సెటిల్ అయ్యి ఒక ప్రత్యేక ap GO ద్వారా అర్హత పొంది అక్కడ వాళ్ళుగా లోకల్గా ఉంటూ ఉద్యోగాలు కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే అక్కడి పదిహేను శాతం రిజర్వేషన్లో పూర్తి telangana పౌరులు కూడా ఉద్యోగాలు కొట్టిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ సందర్భంలో మనం చేయాల్సింది ఏంటంటే, ఒకసారి ఏపీడిఎస్సి సంబంధించిన ఫలితాలు వాళ్ళ యొక్క అఫీషియల్ సైట్లో పెట్టడం జరిగింది. అన్ని రకాల కేటగిరీస్ కూడా జిల్లా స్థాయి పోస్ట్ అయినట్లయితే దానికి సంబంధించిన రిజల్ట్ కూడా merit list, general ranking list. బహుశా మన telangana రాష్ట్రంలో ఏదైనా ఒక రిజల్ట్ ఇచ్చేటప్పుడు ఇలా ఇంత జెన్యున్గా అయితే గతంలో ఇచ్చేవాళ్ళేమో కానీ ఈ మధ్య అయితే జరగలేదు. ఏదైనా ఒక ఎగ్జామ్ పెట్టినప్పుడు ఆ ఎగ్జామ్లో అది డిస్ట్రిక్ట్ పోస్ట్ అయితే డిస్ట్రిక్ట్ స్థాయి ర్యాంకింగ్ లిస్ట్ రిలీజ్ చేయటం, జోనల్ స్థాయి అయితే జోనల్ ర్యాంకింగ్ లిస్ట్ రిలీజ్ చేయటం, ఇట్లా జరగాలి. బట్ అది జరగకుండానే ఈ మధ్య గురుకులాలు అయితే మరీ దారుణం. ఇప్పుడు మనం ఈ వస్తున్న గ్యాప్లో చేయాల్సింది ఏంటంటే, ఏపీడిఎస్సి సంబంధించినటువంటి రిజల్ట్ ఒకసారి తీసి చూడండి. మీరు ఏ కేటగిరీ జాబ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారో, ట్రై చేయదలుచుకున్నారో దానికి సంబంధించిన రిజల్ట్ ఒకసారి చూడండి.
ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే వాళ్ళ యొక్క రెస్పాన్స్ షీట్స్ కూడా చూసే ఉంటారు. దాంతోపాటు ఇప్పుడు వచ్చిన రిజల్ట్స్ చూసినట్లయితే మార్కుల సరళి, ర్యాంకులు ఏవైతున్నాయో అవి ఏ విధంగా ఉన్నాయి, ఎలా వస్తున్నాయి, ఏ జిల్లాలో ఎక్కువ ఉన్నాయి, ఏ జిల్లాలో తక్కువ ఉన్నాయి, ఇలా మీ సబ్జెక్ట్లో పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, మీ క్యాస్ట్ కేటగిరీలో ఎలా వస్తున్నాయి మార్కులు, మేల్ ఫీమేల్ అయితే ఫీమేల్లో ఏ విధంగా ఉంది, ఇలా మీరు ఖచ్చితంగా ఆ రిజల్ట్ చూసి అలవాటు చేసుకోవాలి. దానివల్ల చాలా ఉపయోగం ఉంటుంది. ఎట్ the same time మీరు గతంలో జరిగిన డిఎస్సి ఫలితాలను కానివ్వండి telangana లో, అలాగే గురుకుల ఫలితాలు కానివ్వండి, వాటిని కూడా ఒక్కసారి మీరు ఏ జిల్లా నుంచి అయితే రాయదలుచుకున్నారో ఆ జిల్లాకు సంబంధించిన మీ సబ్జెక్ట్లో ర్యాంకింగ్ లిస్ట్ కానీ సెలక్షన్ లిస్ట్ కానీ సైట్లో అందుబాటులో ఉండనే ఉంటాయి. మీరు ఒక్కసారి ఏ బెడ్ టైంలో కానీ మీరు ఖాళీగా ఉన్నప్పుడు కానీ ఒక్కసారి అలా మొబైల్లో తీసి చూడటం వల్ల మనం ఆల్రెడీ ఎంత దూరంలో ఉన్నామో గతంలో తెలుసుకున్నాం కాబట్టి ఇంకా రాబోయే రోజుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంకా మనం ఏం చేస్తే అంటే మనం కొట్టాల్సిన గోల్ ఎంత దూరంలో ఉన్నాం, మనం ఎన్నిసార్లు ప్రిపేర్ అయినా కానీ అదే పనిగా అవే మార్కులు వస్తుంటే అదనంగా పెరగడానికి ఏం చేయాలో కూడా ఆ మార్కులు మనకు చెప్తాయి. గుర్తుపెట్టుకోండి, మనకి అదే పనిగా టెట్లో వంద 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 వస్తున్నాయంటే నూట పది రావడానికి నూట పది రావడానికి ఏం చేయాలో కూడా తెలుసుకోవటం ఒక మంచి యాస్పిరెంట్ లక్షణం. ఈ తెలుసుకునే ప్రయత్నంలోనే చాలా ఓపిక అవసరం. మనలో తెలియని వాటిని వెలికి తీసుకోవడం కూడా చాలా తక్కువ మందికి వచ్చే కళ. మార్కులు ఎక్కడ పోతున్నాయి, క్వశ్చన్ పేపర్లో ఎక్కడ వీక్గా ఉన్నాం, ఎక్కడ స్ట్రాంగ్గా ఉన్నాం, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే ముందు మనం చేరుకోవాల్సిన లక్ష్యం గురించి చాలా క్లారిటీ తెచ్చుకోవాలి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఒక విధంగా చెప్పాలంటే ఈ వస్తున్న గ్యాప్ ఏజ్ బార్ అయిన వాళ్ళకైతే శాపంగా అయితే నేను చెప్తా తప్ప మిగతా వాళ్ళకి ఒక్కోసారి మనం ఏం చేయలేని నిస్సహాయ పరిస్థితులు ఉన్నాం కాబట్టి వరంగానే భావించాలి. అలా భావిస్తున్నప్పుడే మన యొక్క ఎమోషన్స్ మనం హ్యాండిల్ చేసుకుంటాం, ఒక పాజిటివ్నెస్ డెవలప్ అవుతుంది, మనల్లో మనం మనల్ని మనం ఓదార్చుకున్నట్ల అపీల్ అవుతాం, ఓదార్చుకున్నట్లు. ఇప్పుడైనా సరే ఒకసారి ఏపీడిఎస్ సంబంధించిన రిజల్ట్ కూడా చూడండి, దాంతోపాటు గతంలో జరిగిన డిఎస్సి ఫలితాలు చూడండి. మీరు T E T and content means main paper ఏతుందో DSC paper, వాటిలో ఎక్కడ వీక్ ఉన్నారు, ఎక్కడ ఎక్కువ తక్కువ ఉన్నారు, వాటిని సరిగా లేరు, ఎక్కడ స్ట్రాంగ్ ఉన్నారు, ఏం చేస్తే రాబోయే రోజుల్లో గత డిఎస్సిలో ఎగ్జామ్ పోయింది కాబట్టి, గత గురుకులాలో జాబ్ పోయింది కాబట్టి మనం రాబోయే రోజుల్లో దాన్ని పెంచడం కోసం ఏం ప్లాన్ చేసుకోవాలి, ఏం ప్లాన్ చేసుకున్నాం ప్రస్తుతం, ఇవన్నీ కూడా క్వశ్చన్ చేసుకోండి ఒకసారి మిత్రులారా. ఎప్పుడు కూడా టీచర్ జాబ్, గురుకుల జాబ్ వరకే కాకుండా మీ యొక్క ఆలోచన పరిధి రాబోయే రోజుల్లో మారాలి, చాలా మారాల్సిన అవసరం ఉంది. దానికి ప్యారల్గా ఉండే ఉద్యోగాలపైన కూడా మనం కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఏ ఉద్యోగం అయినా సరే రాబోయే రోజుల్లో సివిల్స్కి అయితే నేను చెప్పలేను, కానీ గ్రూప్ వన్, గ్రూప్ టూ ఇలాంటి ఎగ్జామ్స్ సైతం కేవలం తొమ్మిది నెలల కాలం ఉన్నా కానీ మనం అద్భుతంగా రాయొచ్చు. కమిట్మెంట్లో స్ట్రాంగ్నెస్ అనేది, అంటే ఒక నిబద్ధత గల నిర్ణయానికి వచ్చినప్పుడు, సమయాన్ని తీయగలిగినప్పుడు, ఒక మంచి మెటీరియల్ మనం సంపాదించుకోగలుగుతున్నప్పుడు ఏ ఉద్యోగానికైనా మనం పూర్తి అర్హత సాధించినట్టే. గుర్తుపెట్టుకోండి, పరీక్ష రాసే నాటికి మనం ఎటువంటి బెణుకు లేకుండా, బెదురు లేకుండా ఎగ్జామ్కి ప్రిపేర్ అవటం అంటేనే సక్సెస్లో nine nine percent nine nine percent మనం సాధించినట్లు లెక్క. ఇక చివరి zero point zero zero one ఏతుందో అది లాస్ట్ మినిట్లో దేవుడు మనకిచ్చే సహాయాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మనలాంటి వాళ్ళు చాలామంది ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్నారు కాబట్టి వాళ్ళలో ఎవరికి ఇవ్వాలనేది దేవుడు యొక్క నిర్ణయాన్ని బట్టి ఉంటుంది కాబట్టి సో దానికి మనం ఏం చేయలేం. సో మిత్రులారా, ఈ ఉన్న సమయంలో మీరు పాత పేపర్లకు సంబంధించిన ప్రశ్న ఏదైతే పాత ఫలితాలకు సంబంధించిన రిజల్ట్స్ ఏతున్నాయో ఒకసారి చూడండి, మీరు ఇన్స్పైర్ అవ్వండి, ఏం చేయాలో ప్లాన్ చేసుకోండి, పేపర్ మీద పెట్టండి, దానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకోమని చెప్పేందుకు వీడియో. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తాను. ఆ ప్రసారం.